హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు చేసిన వ్లాగు. ఇంకా ఆ రోజైతే మార్నింగ్ లేవగానే పిల్లలకైతే టిఫిన్ చేయడానికైతే కిచెన్లోకి వచ్చిన. మీ అందరికీ తెలుసు కదా, సాటర్డే రోజు మాకు కన్నయ్యకు స్కూల్ ఉండదని చెప్పి. అయితే ఆ రోజైతే తనకి స్కూల్ కూడా ఉంది. ఎల్కేజీ వాళ్ళకి ఇక్కడ సిబిఎస్ ప్రకారం Saturday, Sunday two days holidays ఉంటాయి. కానీ సిలబస్ అవ్వలేదు అని చెప్పి కన్నయ్యకు ఈరోజు కూడా స్కూల్ ఉంది. ఇక లోపలికి వచ్చి అయితే టిఫిన్ అయితే చేస్తున్నాను. నైట్ అయితే ఇడ్లీ పిండి రుబ్బి పెట్టిన. ఇడ్లీ రవ్వ మొత్తం అయిపోయింది. ఉన్నంత వరకు అయితే నానబెట్టేసిన, రెండు సార్లకి వస్తుంది అని చెప్పి. మళ్ళీ మేము ఇంటికి వెళ్తాం కదా, అప్పుడు వచ్చేటప్పుడు అయితే ఇడ్లీ రవ్వ తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడైతే కొంచెం సరిపడా పిండిని తీసుకొని దాంట్లో సాల్ట్, కొన్ని వాటర్ అయితే వేసుకొని ఇడ్లీ వేసుకోవడానికి అయితే కలిపేసుకున్నాను. ఈరోజు ఇంట్లో అయితే చాలా పనులు ఉన్నాయి. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. ఈరోజు మేము భాగల్పూర్కి వెళ్తున్నాను. మా ఇంటి ముంగడ ఆంటీ ఉండే కదా మొన్నటిదాకా, ఆ ఆంటీ వాళ్ళ అమ్మాయికి బాబు పుట్టిండంట. తనని చూడడానికైతే వెళ్తున్నాను. ఇక ఫస్ట్ అయితే పనులు కంప్లీట్ చేసుకోవాలి కదా. మార్నింగ్ ఈ వీళ్ళకైతే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. నా దగ్గర ఇడ్లీ కుక్కర్ ఉండే కానీ అది నేను హీటర్ మీద ఇడ్లీ చేయడం వల్ల కింద అయితే పగిలిపోయింది. అందుకే నేను ఇక మళ్ళా కొత్త కుక్కర్ తీసుకున్నా కూడా అది పల్చగా ఉంటది కాబట్టి ఎట్లయినా హీటర్ మీద పగిలిపోతుందని చెప్పి ఇక ఒక గిన్నెలో అయితే ఇడ్లీ చేస్తాను. అది ఇంతకుముందు నేను దాంట్లో కర్రీస్ వండేదాన్ని. ఇప్పుడైతే పప్పు చారు చేయడానికి, తర్వాత నెయ్యి చేయడానికి, ఎప్పుడో ఒకసారి ఇలా పులావ్ చేయడానికి అయితే ఆ గిన్నెను వాడుతూ ఉంటాను. ఇక దాంట్లోనే ఇడ్లీ అయితే పెట్టేసి ఇడ్లీ చేసిన, చట్నీ చేసిన. నేను ఎప్పుడైనా సరే పల్లి చట్నీ చేసేటప్పుడు దాంట్లో కొంచెం కరివేపాకు ఎక్కువగానే వేస్తాను. కరివేపాకు హెల్త్ కూడా చాలా మంచిది కదా, కంటికి కూడా. అందుకే ఇంకా నేను ఆహ్, పల్లీల్లో వేసి ఫ్రై చేసి చట్నీ అయితే చేస్తాను. మా వాళ్ళ కోసం అయితే బాక్సులు అయితే పెట్టేసి విషయమని లేపడానికైతే ఈ రూమ్లోకి వచ్చిన. ఎప్పుడైనా సరే పిల్లల్ని నేను హడావిడిగా అయితే నిద్ర లేపను. పొద్దుగాల వెళ్ళి వాళ్ళ మీద కొంచెం ప్రేమ చూపిస్తున్నట్టు చేసి నిద్ర అయితే లేపుతాను. ఇక పిల్లలు ఇద్దరూ నిద్ర లేచిన తర్వాత రోజు కంపల్సరీగా వాళ్ళకి ఈ గ్లాస్ నిండా వామ్ వాటర్ ఇస్తాను. ఇద్దరికి సేమ్ గ్లాసులు ఇస్తాను. నేనేమో ఒక పెద్ద కప్పు నిండా వాటర్ అయితే తాగుతాను. మా ఇంట్లో మా రొటీన్ అయితే అంటే మార్నింగ్ లేవగానే వామ్ వాటర్‌తోనే స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా వాటర్ తాగుతాం. ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా మిస్ చేయము. ఇలా పిల్లలకి తాగించడం వల్ల ఏంటి అంటే మా వాళ్ళు స్కూల్‌కి ఇప్పుడు సెవెన్ థర్టీకి వెళ్ళిననుకో, ఈ వామ్ వాటర్ తాగి ఒక ఐదు నిమిషాలు ఉండంగానే వాళ్ళైతే వాష్‌రూమ్ వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత స్నానం చేసి రెడీ అయితే చేపిస్తాను నేను.
ఎందుకు వామ్ వాటర్ అంటే ఎప్పుడైనా సరే మా పిల్లలు స్కూల్‌కి పోతున్నప్పుడు ఇట్లా వాళ్ళు పొద్దునైతే మోషన్ వెళ్ళలేదనుకో హెవీగా ఫీల్ అయిపోతారు. అన్‌కంఫర్టబుల్‌గా ఉంటారు కదా! అందుకే వామ్ వాటర్ తాగిస్తే కొంచెం ఆ ప్రాబ్లమ్ అనేది ఉండదనమాట. గిడినెస్ కూడా పోతది. అందుకే నేనైతే ఖచ్చితంగా వామ్ వాటర్ అయితే తాగిస్తాను. ఇక పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టి వాళ్ళిద్దరిని స్కూల్‌లో దించేసి వచ్చిన తర్వాత ఒకవైపు ఏమో బియ్యం కడిగి అన్నం అయితే పొయ్యి మీద పెట్టి నా కోసం అయితే ఇడ్లీ చేసుకున్నాను. నాకు రోజు టిఫిన్ తింటే అస్సలు ఆహ్, ఏంటంటే చాలా హెవీగా అనిపిస్తది. కొంచెం అది డైజెస్ట్ అయినట్టుగా అనిపియదు. టిఫిన్ అనే కాదు ఏదైనా సరే తింటే రెండే పూటలు, మూడు పూటలు తింటే ఇంకా నాకు ఆ రోజు మొత్తం హెవీ అయినట్టుగా, ఏదో తోచనట్టు, తర్వాత ఫుల్ అయిపోయినట్టు కొన్ని కొన్ని ఉంటాయి. అది ఎక్స్ చెప్పడం కష్టము. అట్లా అనిపిస్తది. అందుకే నేను ఎప్పుడైనా సరే రెండే సార్లు తింటాను. ఇక ఈరోజు నాకు ఇడ్లీ తినాలనిపించింది. ఇంక వేడి వేడిగా ఇడ్లీ అయితే చేసుకున్నాను. నా కోసము ఒక మూడు ఇడ్లీలో ఏమో పెట్టుకున్నాను. ఇక తర్వాత చట్నీ వేసుకొని తింటున్నాను. ఎప్పుడైనా సరే ఇడ్లీని చట్నీలో డిప్ చేసుకొని తినడం కన్నా నాకు ఇడ్లీ పైన చట్నీ వేసుకొని అంతా కలుపుకొని తినడమే నాకు చాలా ఇష్టము. అట్లా తింటేనే నాకు మంచిగా అనిపిస్తది. ఇక నేను చేసిన చట్నీ ఉంటది కదా! మొన్నటిదాకా అప్పుడు మొన్నటిదాకా అంటే ఒక వన్ ఇయర్ దాకా అప్పుడప్పుడు చట్నీ అటు ఇటు అయ్యేది, కుదరకపోయేది. కానీ ఇప్పుడైతే మంచిగా వస్తుంది. ఈరోజు చట్నీ అచ్చం హోటల్‌లో ఎట్లుంటదో అట్లనే ఉంది. అందుకే మంచిగా అయితే కుమ్మేశాను ఇడ్లీ. ఇడ్లీ తిన్న తర్వాత ఆ పుంటికాయలు ఉన్నాయి కదా! మొన్న కొనుక్కొచ్చినామని చెప్పినగా, అవైతే పచ్చడి చేయడానికి అవి ఒలిసేసరికి ఒక ఫార్టీ మినిట్స్ టైం పట్టింది. ఇక ఈ లోపుగా గిన్నెలైతే తోమేస్తున్నాను. ఈరోజు పనులన్నీ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్‌గా కంప్లీట్ అయితే జేయాలే. పిల్లలేమో ట్వెల్వ్ థర్టీకి ఇంటికొస్తారు. ఇంటికొచ్చిన తర్వాత వాళ్ళకి అన్నం కూడా తినిపించినంక ఇక్కడ త్రీ ఓ క్లాక్ ఏమో ట్రైన్ ఉంది. భాగల్పూర్ వెళ్ళాలి కదా! ఈ లోపుగానే అన్ని పనులు కంప్లీట్ చేసుకోవాలి. అప్పటికే టైం వచ్చేసి టెన్ థర్టీ పైన అయిపోతుంది. ఇక ఇప్పుడైతే గిన్నెలు తోమేసిన తర్వాత ఎట్లాగో అన్నం వండేసిన, పుంటికాయల పచ్చడి కూడా ఇప్పుడు చేస్తున్నాను కదా! ఆంటీ వాళ్ళ కోసం నేను చికెన్ అయితే తీసుకెళ్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇక మా సారు బయట వేరే వాళ్ళకి చెప్పిండు వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్ ఇంట్లో ఇచ్చి ఇయ్యమని చెప్పి. ఇక వాళ్ళు వచ్చే లోపుగా ఈ పచ్చడి అయితే ఫ్రై చేసి పెడతాను. ఫస్ట్ అయితే పుంటికాయల పచ్చడి చేయడానికి ఏం చేస్తానంటే నూనె పోసుకొని దాంట్లోనే పచ్చిమిర్చి, వెల్లిపాయలు అయితే వేసుకున్నాను. అవి ఫ్రై అయ్యేలోగానే అనుకున్నట్టుగానే చికెన్ అయితే అంకుల్ ఇచ్చి వెళ్ళిపోయిండు. ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ కేజీ chicken అయితే తెప్పించాను. మా ఇంటి ముంగట ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా! వాళ్ళు ఇక్కడ ఉన్నన్ని రోజులు ఎప్పుడు చికెన్ వండినా కూడా నేను వాళ్ళకు వేసి ఇచ్చేదాన్ని. వాళ్ళైతే వాళ్ళ ఇంట్లో chickencurry వండుకోరు, ఎగ్ కూడా వండుకోరు.
ఇక నేను అందుకే ఇంతకు ముందుకు ఇక రోజు ఎప్పుడైనా వండినప్పుడల్లా చికెన్ మా ఇంట్లోనే తినేది కదా! ఎందుకంటే నేను వాళ్ళకి వండినప్పుడల్లా చికెన్ వేసేది. చిన్నప్పటి నుంచి. అంటే నేను బీహార్‌కొచ్చాను. ఎప్పుడొచ్చానంటే టూ థౌజండ్ ఎయిటీన్‌లో వచ్చాను. ఆ తర్వాత విషు పుట్టినంక నాకు విషుని చూసుకోవడంలో ఆంటీ అయితే చాలా హెల్ప్ చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కన్నయ్యని కూడా మంచిగా చూసుకునేది. కొన్నిసార్లు నేను వండడం లేట్ అయినా కూడా ఆంటీ పిల్లలకు పెట్టేది. తర్వాత ఏదైనా పిల్లలకి స్పెషల్ తినాలనిపించినా కూడా చేసేదనమాట. ఇక ఎట్లా అంటే ఒక చిన్న కూతురు లెక్క చూసుకునేది ఆంటీ అయినా, అంకుల్ అయినా. అందుకే ఇంకా వాళ్ళంతా మంచిగా చూసుకున్నప్పుడు మనం వాళ్ళకి రిటర్న్ చేయగలిగింది ఏంది? వాళ్ళకి చికెన్ తినాలని ఆశ ఉంటది. కానీ వాళ్ళు ఇంట్లో వండుకోరు. ఎప్పుడన్నా ఒకసారి వండుకున్నప్పుడు కొంచెం పంపితే తప్పేం లేదుగా అని చెప్పి ఇక నేనైతే ప్రతిసారి వండినప్పుడల్లా చికెన్ పంపేదాన్ని. ఇక వాళ్ళు పోయినప్పటి నుంచి చికెన్ తినక చాలా రోజులు అవుతుంది. ఎట్లాగో వాళ్ళ పాపకి అబ్బాయి పుట్టిండు. తనని చూడడానికి వెళ్తున్నాం కదా! ఆ అమ్మాయికి కూడా చికెన్ ఫేవరెట్. ఫ్యామిలీ ఫ్యామిలీ కోసం మా ఇంట్లో వండి పెట్టేదాన్ని నేను. ఇక అందుకోసమే ఈరోజైతే చికెన్ అయితే తెప్పించి వండుతున్నాను. ఈరోజు సాటర్డే కదా! నేనైతే చికెన్ తింటాను సాటర్డే. ఇంతకు ముందుకు తినకపోయేదాన్ని. ఒక్కసారి ఇక్కడ క్రిస్మస్ అప్పుడు మర్చిపోయి చికెన్ తిన్నాను. ఇంకా ఆ రోజు సాటర్డే వదిలేసాను. మా సార్ అయితే సాటర్డే, సండే, మండే ఈ మూడు రోజులు తినరు. నేనైతే వీక్ మొత్తం తింటాను. ఇక మనకు వారాలు అలాంటివి ఏం లేవు. మొన్నటి దాకా ఉండే. ఒకసారి క్రిస్మస్ అప్పుడు తిన్నా అని చెప్పిన అప్పటి నుంచి బంద్ అయింది. ఒకవైపు అయితే గోంగూర ఫ్రై చేసిన తర్వాత ఇంకోవైపు చికెన్ అయితే కొంచెం కర్రీ వండుతున్నాను. దగ్గరికి వాటర్ వేయకుండా వండుతున్నాను ఈరోజు. ఫ్రై చేద్దాం అనుకున్నా కానీ ఇక్కడ వాళ్ళు ఏంటంటే ఫ్రై అంటే ఇప్పుడు మన రొట్టెలు ఉంటాయి కదా! వాటెమ్మటి ఫ్రై తినరు. ఉత్తిగానే తినాలంటే తింటారు కానీ భుజియా అని చెప్పి అన్నంలోకి ఫ్రై అస్సలు తినరు. అందుకే ఈరోజు నేను కొంచెం కర్రీ మరీ గ్రేవీ లేకుండా కొంచెం దగ్గరికైతే ఈ కర్రీ వండుతున్నాను. నాది ఎప్పుడైనా సరే chickencurry ఒకటే ప్రాసెస్ ఉంటది. ఎందుకంటే అదే బెస్ట్ అని చెప్పి నేను నమ్ముతాను. మా సార్ నమ్ముతారు. ఒక్కొక్కరు ఒక స్టైల్‌లో వండుతారు కదా! నేను వచ్చేసి ఫస్ట్ నూనె పోసిన తర్వాత దాంట్లో ఆనియన్ చాప్ చేసి వేసాను. ఆ తర్వాత కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత బిర్యానీ ఆకు, టమాటో చాప్ చేసి వేసుకున్న తర్వాత అవి మంచిగా ఆయిల్ సెపరేట్ అయ్యేలా ఫ్రై అయిన తర్వాత కారం, సాల్ట్, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పేస్ట్‌లో నుంచి అంటే ఆనియన్, టమాటో మొత్తం పేస్ట్‌లాగా అయిపోయినాయి కదా! ఇప్పుడు దాంట్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ పాటు సన్నని మంట మీద ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ వేసుకొని అంత అయితే మంచిగా చికెన్ ముక్కలకి ఈ మసాలా పట్టేటట్టుగా అయితే కలిపేసుకుంటాను. చూస్తున్నారు కదా! వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్‌లో ఒక నాలుగైదు ముక్కలు తీసి పక్కన పెట్టిన అవి పిల్లల కోసము కొంచెం chickenpakodi లెక్క చేసి వాళ్ళని సర్ప్రైజ్ చేయాలని. ఇగ చూస్తున్నారు కదా! ఇగో ఈ కడాయి నిండా అయితే అయిపోయింది. నేను అనుకున్నాను మళ్ళా వేరే కడాయిలో వేసి వండాలా అని చెప్పి, కానీ సరిపోతుందని చెప్పి మళ్ళీ అట్లా అనిపించింది. ఇక పైనుంచి అయితే నీళ్ళు పోసి మూత పెట్టిన. అదొక పది నిమిషాల వరకు మంచిగా సన్నటి మంట మీద ఉడకనిస్తాను. ఈలోపు చికెన్ పకోడీలోకి అయితే అన్ని మసాలాలు అయితే వేసిన.
నేను ఈ chickenpakodi ఉంది కదా! ఫస్ట్ టైం చేస్తున్నా. ఫస్ట్ అయితే కొంచెం కొత్తిమీర, తర్వాత కరివేపాకు, ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు ఇవేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత రెండు స్పూన్స్ కార్న్‌ఫ్లోర్, రెండు స్పూన్స్ మైదా వేసుకొని, కొంచెం నిమ్మరసం వేసుకొని, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా ఈ పిండి మొత్తము ముక్కలకి పట్టేలాగా అయితే కలుపుకుంటున్నాను. ఫస్ట్ కలిపాను కదా! కొంచెం పొడిగా వచ్చిందని అనిపించింది. అందుకే కొన్ని కొన్ని వాటర్ అయితే చల్లేసాను. నేను ఈ చికెన్ పకోడీలో కలర్ అయితే వాడలేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! బయట chickenpakodi అన్నా కూడా ఎట్లా ఫోటోస్ కోసం, వీడియోస్ కోసం మంచిగా కలర్ వచ్చేలాగా చేసుకోవాలని చెప్పి కలర్లు వేస్తూ ఉంటారు. నేను నా పిల్లలకి చేస్తున్నాను కాబట్టి నాకు కలర్ ఏం అవసరం లేదనిపించింది. ఇంకా కలర్ అయితే వేయలేదు. ఇక పకోడీకి తగ్గట్టుగానే కొన్ని వాటర్ వేసుకొని ఇలా మంచిగా అయితే కలిపేసుకున్నాను. నేను ఈ chickenpakodi ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంతకుముందు ఎప్పుడు కూడా chickenpakodi చేయలేదు. ఇంకా తినలేదు కూడా. మొన్న రెస్టారెంట్లో చికెన్ లాలీపాప్ తిన్నామని చెప్పినాగా, ఆ లాలీపాప్ అయితే సూపర్ ఉంది. ఇక ఇప్పుడు chickenpakodi చేస్తే పిల్లలు కూడా సర్ప్రైజ్ అవుతారని చెప్పి కొన్నే ముక్కలు తీసి పకోడీ కోసం అయితే కలిపి పెట్టాను. ఈలోగానే చికెన్ కూర మంచిగా అయితే ఉడికిపోయింది. దీంట్లో నేను వాటర్ కూడా ఏం వేయకుండా దగ్గరకైతే వండేసాను. మరీ గ్రేవీ ఎక్కువగా ఉందనుకోండి, మళ్ళీ నేను ట్రైన్లో తీసుకెళ్తుంటే కొంచెం అంత కారిపోతుందేమో అన్నట్టుగా ఇలా అయితే దగ్గరికి వండేసాను. ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయినా చూస్తున్నారు కదా, ఎంత మంచిగా చికెన్ కూడా రెడీ అయిపోయిందో. ఇంకొంచెం దగ్గరికి ఫ్రై చేసుకున్నాం అనుకో, ఫ్రైలు ఎక్కువ ఉంటుంది. chickencurry అయితే అయిపోయింది కదా! నేను కన్నయ్యని తీసుకురావడానికి వెళ్తుండగా ఇక్కడ ఉడతొచ్చి బియ్యం అయితే తింటూ ఉంది. మీకు నేను రోజు పొద్దుగాల బియ్యం వేస్తాను కదా, అదొక్కసారి చూపిద్దామని ఇలా అయితే ఆ ఉడతనైతే చూపించిన. నేను చూపించాను అనే భయంతోనే అదైతే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడైతే పకోడీ చేస్తున్నాను. ఫస్ట్ ఒక నాలుగైదు ముక్కలేసి ఫ్రై చేసిన తర్వాత నాకు గుర్తొచ్చింది ఏంటి అంటే, కాజు వేయడం అయితే మర్చిపోయానని చెప్పి ఇప్పుడు కాజు కూడా వేసేసుకొని ఇక మళ్ళా కడాయిలో అయితే పకోడీ వేసేసాను. చూస్తున్నారు కదా, కొంచెము ఇది ఫ్లాట్‌గా ఉండే కడాయి తీసుకున్నాను కాబట్టి అటు ఇటు పోతుంది. కొంచెం ఇలాంటి వాటికి కొంచెం లోతుగా ఉండే కడాయి తీసుకొని ఫ్రై చేస్తే బాగుంటుంది. ఇక కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను చికెన్ని. దాంట్లో ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసాను. నేను ముక్కలు తీసి ఆ కడాయిలో వేసేటప్పుడు ఆ వీడియో క్లిప్ అనేది ఉంది, కానీ ఎడిటింగ్‌లో మిస్ అయినట్టుంది. ఇక ఇందాక కరివేపాకు పచ్చిమిర్చి వేసాను కదా, ఇప్పుడైతే కలిపేస్తున్నాను. ఒకవేళ ఆ ముక్కలు వేసేవి ఆయిల్లో వేసేవి ఆ క్లిప్ ఉంటే ఇక్కడ సైడ్కి అయితే యాడ్ చేస్తాను. ఇక చూస్తున్నారు కదా, పకోడీ అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఆయిల్ నుంచి సపరేట్ అయితే చేస్తున్నాను. వేడి వేడిగా chickenpakodi అయితే నా పిల్లల కోసం రెడీ అయిపోయింది. మా విషయముకి ఇష్టం కాబట్టి పక్కన రెండు ఆనియన్ స్లైసులుగా కట్ చేసి అయితే వాళ్ళిద్దరూ ల్యాప్టాప్ చూస్తున్నారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకైతే ఇచ్చాను. ఫస్ట్ మా కన్నయ్య చూడగానే సడన్గా ఇది ఏంటిది అని అడిగిండు. ఎందుకంటే కన్నయ్య కొంచెం ఆహ్, క్రిస్పీగా ఉండే పకోడీ ఎక్కువగా తినడు. ఫస్ట్ నేను తినను అన్నాడు. నేను అన్నాను కదా ఒక్కసారి టేస్ట్ చేయనా అంటే ఒక్కటైతే తీసుకొని అక్క ఇది చికెన్ అని చెప్పి వాళ్ళ అక్కకైతే చెప్పిండు. ఇది లెగ్ పీస్ అని చెప్పి ఒక ముక్క అయితే తీసుకొని తింటున్నారు. నిజంగా చెప్తున్నా పిల్లలకైతే ఈ పకోడీ చాలా అంటే చాలా నచ్చింది. మా విషయం ఏమంటుందంటే, మమ్మీ మాకు పప్ప చికెన్ తెచ్చినప్పుడు ఇట్లా చేసి పెట్టవా ప్లీజ్ అని చెప్పి ఇప్పుడే తనైతే అడుగుతుంది. మేము చికెను కొంచెం తక్కువగానే తింటాము. ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటాం కదా! ఇక తెచ్చుకున్నప్పుడు ఇలాంటి పకోడీలు ఇవన్నీ చేస్తే కూర తిన్నట్టే ఉండదని చెప్పి నేను ఏం చేస్తానంటే ఎప్పుడు తెచ్చినా కూడా కర్రీ వండుతాను. మంచిగా వేడి వేడిగా బగారన్నం వండుకొని తింటాం కదా! ఇలా అయితే పకోడీ చేయను. కానీ ఇప్పుడు పిల్లలిద్దరికీ నచ్చింది కదా! ఇక నెక్స్ట్ టైము చికెన్ తెచ్చినప్పుడల్లా ఇలా కొన్ని ముక్కలు తీసి పిల్లలకైతే పకోడీ చేయాలి. వాళ్ళిద్దరూ తింటుర్రు కదా! నేను కూడా ఫస్ట్ టైం chickenpakodi తింటున్నా కదా! టేస్ట్ చేస్తున్నా పిల్లలెమ్మటి కలిసి. సూపర్ అంటే సూపర్ ఉంది. నాకు బాగా నచ్చింది. ఇప్పుడు నేను తినాలనుకుంటే ఆ ప్లేట్‌లో ఉన్న ముక్కలన్నీ ఒక్కదాన్నే తినేయొచ్చు. కానీ పిల్లలు తినాలి కాబట్టి ఒక రెండు ముక్కలు తిని నేనైతే పక్కకు జరిగిన. ఈ పకోడీ టేస్ట్ అయితే మా సార్ అయితే మిస్ అయిండు. తనకి సాటర్డే కాబట్టి తనకు కూడా ఎప్పటినుంచో chickenpakodi తినాలనిపిస్తుందంట. తను వచ్చేసరికి మేము ముగ్గురం ఇలా తింటూ ఉంటే, అమ్మ నన్ను వదిలేసి మీరు మంచిగా చేసుకొని తింటున్నారు అని చెప్పి మా సార్ అయితే అంటుండు. ఇక చూస్తారు కదా, నేను ఒక రెండు ముక్కలు తిని పక్కకు జరిగిన కదా, పిల్లలు అయితే ల్యాప్టాప్ చూస్తారు. ఆ chickenpakodi మీకు తిన బుద్ధి అయితే తినండి, లేకపోతే పక్కన పెట్టండి నాన్న అని చెప్పి చెప్పాను. ఇదే ఈ లోపుగానే అన్నట్టుగానే మా సారు వచ్చిన తర్వాత టైం అయితే అయిపోయింది. అప్పటి వరకు chickenpakodi చేసినా కదా వన్ థర్టీ అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలన్నీ సింక్లో వేసి ఇక పిల్లలు ఇద్దరికి అన్నం తినిపించి ఇక మేమైతే స్టార్ట్ అయిపోయినాం స్టేషన్కి వెళ్ళడానికి. ట్రైన్ వచ్చేసి త్రీ ఓ క్లాక్ ఉంది కదా, మా సారు వన్ ఓ క్లాక్ వచ్చిండు. అన్నం తినేసరికి వన్ థర్టీ అయిపోయింది. ఇక మాకేంటంటే మళ్ళీ కొంచెం షాపింగ్ మాల్కి వెళ్ళి ఆ అబ్బాయికి డ్రెస్ తీసుకోవాలి, దానికి లేట్ అవుతుంది అని చెప్పి ఇక గిన్నెలు తోమలే, ఆ గిన్నెలు అట్లనే ఉన్నాయి. తర్వాత ఇల్లు కొంచెం సదిరేసి నేను రెడీ అయ్యి పిల్లలకి రెడీ చేసి అయితే నేను తీసుకొని వచ్చాను. ఇంకా షాపింగ్ మాల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటంటే నేను ఫాస్ట్ ఫాస్ట్గా నేను బట్టలు తీసుకోవాలి తనకి. నాకేమో ఈడ రాగానే ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. ఒక ఫార్టీ మినిట్స్ పట్టింది ఈ బట్టలు వెతకడానికి. ఇక బట్టలు తీసుకున్నాను. ఒకటేమో వింటర్కి తీసుకున్నాను అనమాట, స్వెటర్ పాయింట్ వచ్చేటట్టుగా. ఇంకోటేమో సమ్మర్ వేర్ అయితే తీసుకొని స్టేషన్కి అయితే వచ్చేసినాము. మన దగ్గరనేమో అందరూ ఎక్కడికైనా పోవాలంటే బస్సు, ఆటోలు, కార్లు, సొంత బైక్లు అయితే యూస్ చేస్తారుగా. Biharలో అట్లేం ఉండదు. ఎంత దూరం పోవాలన్నా ఐదు కిలోమీటర్లు పోవాలన్నా, పది కిలోమీటర్లు పోవాలన్నా కూడా వాళ్ళు ట్రైన్లోనే పోతారు.
ఇక నేను పిల్లలైతే ట్రైన్ ఎక్కినాం. మా సార్ అయితే భాగల్పూర్‌కి రావట్లేదు. ఎందుకంటే తనకు రేపు ఎగ్జామ్ డ్యూటీ ఉందంట సండే అయినా గూడా. అందుకే మా ముగ్గురినే పంపించిండు. మా ఆంటీ ఏంటంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ విషుని కన్నయ్యని మంచిగా చూసుకున్నారు. ప్రతి అవసరం ఏదైనా ఉంటే అమ్మలాగానే మంచి మాటలు అండగా ఉండేది. అందుకే వాళ్ళు వెళ్ళిపోయినప్పటి నుంచి మాకు ఇక్కడ చాలా బోర్‌గా అనిపిస్తుంది. ఇంక వాళ్ళ పాపకి బాబు పుట్టిండు కదా! ఎప్పటినుంచో వాళ్ళు భాగల్పూర్ వెళ్ళి సిక్స్ మంత్స్ అయిపోయిందని చెప్పిన అప్పటి నుంచి రమ్మని అయితే కాల్ చేస్తున్నారు. ఇక ఆ బాబుని చూడడానికైతే ఈరోజు వెళ్తున్నాము. వాళ్ళు కూడా అంతే, ఆ అమ్మాయి వాళ్ళు ఉంటారు కదా! తను వచ్చేసి డాక్టరు. వాళ్ళు అస్సాం నుంచి మొన్ననే ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చి ఒక వారం రోజులు అవుతుందంట. ఇక స్టేషన్‌కి వచ్చినాం. స్టేషన్‌కి రాగానే పిల్లల్ని పట్టుకొని ట్రైన్ దిగి, దిగిన వెంటనే ఆడ మా అంకుల్ అయితే లేడు. అప్పుడైతే నాకు చాలా భయమేసింది. కానీ ఆహ్, మా అంకుల్ వాళ్ళు ఏమనుకున్నారంటే నా ఎమ్మటి మా సార్ వస్తున్నారేమో, ఆటో ఆయనకు అడ్రస్ చెప్తే ఆయన తీసుకొస్తారని చెప్పి అంకుల్ అనుకున్నాడు. కానీ మా సారేమో రాలే కదా! అంకుల్ అన్నాడు కదా! ఇక అడ్రస్ దొరుకుతలేదంటే ఒకసారి ఇట్లా వాళ్ళ ఏరియాకి బయటికైతే వచ్చిన తర్వాత మాకైతే మా అంకుల్ కలిసిండు. ఇక అందరం కలిసి అదే ఆటోలో ఎక్కి వచ్చేసాము. దిగగానే ఈ అడ్రస్ కోసం తను గల్లీలు గల్లీలు ఆటో ఆయన తీసుకెళ్తుంటే కొంచెం భయంగా అనిపించింది. మళ్ళీ అనిపించింది ఏ పనైనా సరే మనం ధైర్యంగా చేసుకోవాలి కదా! నేను కూడా భయం అనేది కనిపించకుండా ఆటో ఆయన దగ్గర యాక్టివ్‌గా ఉన్నట్టు, నాకు మొత్తం హిందీ కూడా వచ్చినట్టయితే యాక్షన్ చేసిన. కొద్ది దూరం మా అంకుల్ అడ్రస్ చెప్తుంటే ఫస్ట్ ఆటో ఆయనకిచ్చిన. ఆ తరువాత నేను ఇక్కడ మా అంకుల్ చెప్పిన అడ్రస్ ఇది, ఈ షాప్ ఇది, ఇది మినీ మార్కెట్ అని చెప్పి ఐడెంటిఫై చేసుకుంటూ సగం వరకు వచ్చిన తర్వాత ఒక గల్లీ ఉంది. అక్కడికి రాగానే ఇంక మా అంకుల్ అయితే ఎదురుంగా వచ్చిండు. ఇక నేను వచ్చే లోపే ఆ దీప, మా ఆంటీ ఇద్దరు బయట అయితే నిలబడ్డరు. ఇక ఇప్పుడు ఈడికొచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిపోయింది. రాగానే ఇక మా ఆంటీ, విషు, కన్నయ్య ముగ్గురైతే ముచ్చట మంచిగా పెడుతుండ్రు. ఇంగో ఆంటీ, అంకుల్ మాకు ఈ సెవెన్ ఇయర్స్‌లో ఎలాంటి కష్టం రాకుండా మాకు జ్వరం వచ్చినా కూడా ఆంటీ వండిపెట్టి మాకైతే హెల్ప్‌గా ఉంది. అందుకే ఇంత దూరం కష్టపడి ఒక్కదాన్నైనా పిల్లల్ని తీసుకొని వచ్చిన. ఇక ఇప్పుడు ఇందాక చూయించిన కదా! తనే ఆంటీ వాళ్ళ మనవడు. ఇప్పుడు తనకి త్రీ మంత్స్ అయితున్నాయి. ఇక మేము వచ్చినామని చెప్పేసి ఈవినింగ్ స్నాక్స్‌గా ఆంటీ అయితే పాస్తా చేస్తున్నది. ఇక చూస్తున్నారు కదా! విషమని ఏం తింటావని అంటే పాస్తా తింటావా అనంగానే పా తింటా అన్నది. ఆంటీకి అన్ని రకాల రెసిపీస్ వస్తాయి. కానీ చికెన్‌కి సంబంధించినవి, ఫిష్‌కి సంబంధించిన నాన్ వెజ్ అయితే రాదు. వెజ్‌లో అయితే అన్నీ మంచిగా చేస్తది. పాస్తా తిన్న తర్వాత నైట్‌కి డిన్నర్ వచ్చేసి చపాతీ చేసింది, అన్నం వండింది. తర్వాత వచ్చేసి మేము తీసుకొచ్చిన చికెన్ ఉంది కదా! అంకుల్ అయితే నేను తీసుకొచ్చిన టిఫిన్‌లోనే చికెన్ అయితే వేడి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు వాళ్ళ బౌల్‌లలో చికెన్ అయితే వేసుకోరు. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా పూజలు చేస్తుంటారు కాబట్టి అన్ని గిన్నెలలో కౌస్ అయితే అస్సలు పెట్టరు. వాళ్ళు తినరు కాబట్టి పెట్టరు. ఇప్పుడు మేము కూడా అవి ఉంటాయి కదా! పేపర్ ప్లేట్స్‌లు, వాటిలలో అన్నం అయితే తినాలి. అంకుల్ chickencurry వేడి చేసిండు. ఆంటీ ఏమో చపాతీ చేస్తుంది మంచిగా.
ఈ ఆంటీ చేసే ఫుల్కాలైతే మంచిగుంటాయి తెలుసా? ఊకనే మంచిగా ఫ్లఫీగా వస్తాయి, పొంగుతాయి. ఇక చూస్తున్నారు కదా! జస్ట్ ఒక సైడ్ కాల్చి నెక్స్ట్ ఇంకో వైపు తిప్పి పైనుంచి చపాతీ పెడతది. ఆంటీ ఎక్స్‌పీరియన్స్ కాబట్టి ఊరికనే వచ్చేస్తాయి చపాతీలు చేయడం. ఇక విషమ కన్నయ్యనేమో ఆ బాబుతోనైతే ఆడుకుంటున్నారు. విషమ, దీప ఇద్దరూ చిన్నప్పటి నుంచి చాలా క్లోజ్‌గా ఉండేది. ఇంకా తను వచ్చినాక దీపది పక్క నుంచి విషమ్మ జరగట్లేదు. చూస్తున్నారు కదా బాబు కూడా ఎంత మంచిగా ఉందో. ఈ వ్లాగ్ అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. మరి మీ అందరికి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.
Good night.